అభినవ ఘంటసాలగా పేరుగాంచిన లక్క వెంకట గంగాధర శాస్త్రి రెండవ అయోధ్యగా పేరుగాంచిన ఒంటిమిట్ట కోదండ రామాలయాన్ని దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ ప్రధాన అర్చకులు వీణా రాఘవాచార్యులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఏకశిలపై వెలసిన సీతారామ లక్ష్మణమూర్తులకు ప్రత్యేక పూజలను నిర్వహించారు. లక్కా వెంకట గంగాధర శాస్త్రి ఒక ప్రముఖ గాయకులు, సంగీత దర్శకులు, విలేకరులు. భగవద్గీతను ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం చేయడానికి భగవద్గీత ఫౌండేషన్ అనే పేరుతో ఒక సంస్థను స్థాపించారు. భగవద్గీతలోని మొత్తం శ్లోకాలను తాత్పర్యంతో సహా గానం చేశారు. ఇందులో ఘంటసాల గానం చేసిన 106 శ్లోకాలను అదే రాగంతో పాడి మిగతా శ్లోకాలను స్వంతంగా స్వపరిచారు. ఘంటసాల పాటలు ఆయన గాత్రధర్మముతో ఆలపించడం ద్వారా అభినవ ఘంటసాల అనే పేరును పొందారు. రాముని యొక్క విశిష్టతను, భగవద్గీతలోని శ్లోకాలను, భగవద్గీత నందలి ధర్మాలను ఆయన ఆలయం నందు వివరించారు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సంభవామి యుగే యుగే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. ధర్మానికి నిలువెత్తు నిదర్శనం, జీవితమెత్తు నిదర్శనం, 8 అడుగుల నిదర్శనం, 8 అడుగుల ఎత్తు నిదర్శనం. శ్రీరాముడి హైట్ ఎంత అంటే 8 అడుగులు అని చెప్పి సీతమ్మ వారికి రాముడి గుణగణాలు, రాముడి వ్యక్తిత్వం, రాముడి ఎత్తు, రాముడికి సంబంధించిన విశేషాలు అన్నీ అశోకవనం కింద కూర్చున్న సీతమ్మ తల్లికి ఆంజనేయ స్వామి తను నిజమైన రూపమే, తను రాక్షసుడి ప్రతిరూపం కాదు, మాయ కాదు అని నిరూపించుకోవడం కోసం రాముడి ఆనవాలంతా చెప్తారు. అట్లా శ్రీరాముడి దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, తర్వాత తరాల వాళ్ళకి అందించవలసిన ధర్మం ఏమిటంటే, రాముడి నుంచి, శ్రీరాముడి నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు, గ్రహించవలసిన విషయాలు. ఎవడైతే స్వకళ్యాణం కోసం ఆలోచిస్తాడో, ఎవడైతే తన కోసం మాత్రమే స్వార్థపూరితంగా ఆలోచిస్తాడో వాడున్నంత కాలమే జీవించి ఉంటాడు. ఎవడైతే లోక శ్రేయస్సు కోసం ఆలోచిస్తాడో వాడు లోకాలున్నంత కాలం ఉండిపోతాడని శ్రీరాముడి అవతారం, దాని పరమార్థం మనకు ప్రపంచానికి ద్యోతకం చేసింది శ్రీరామాయణం. యదా యదా హి ధర్మస్య, శ్రీరాముడిది అవతారం. మనం పుడితే దాన్ని జన్మ అంటాం, మహాత్ములు పుడితే దాన్ని అవతారం అంటాం. జన్మకి అవతారానికి తేడా ఏమిటంటే, జన్మంతా స్వార్థ భూయిష్టంగా ఉంటుంది, మన కోసమే అన్నట్టుగా ఉంటుంది. అవతారాలు ఏమిటంటే వాళ్ళది కారణ జన్మలు, వాళ్ళ కారణ జన్మలు, వాళ్ళ జన్మకి ఒక పరమార్థం, ఒక కారణం ఉంటుంది. అదేంటంటే నిరంతరం లోక శ్రేయస్సు కోసమే ఆలోచిస్తారు. ఇప్పుడు స్వామి వివేకానంద ఒక గొప్ప మాట చెప్తారు. అదేంటంటే నిజమైన శాశ్వతమైన ఆనందం అంటే ఏమిటంటే మన వల్ల ప్రయోజనం పొందే వాళ్ళ కళ్ళల్లో కనిపించే ఆనందం చూసి ఆనందించడమే నిజమైన శాశ్వతమైన ఆనందం అని. అంటే మనం ఈ భూమి మీదకి వచ్చి ఎంతకాలం ఉంటామో తెలియదు, కానీ వెళ్ళే లోపల ఇంతమంది శ్రేయస్సు కోసం నేను పాటుపడ్డాను అని కనుక భావించకపోతే అది జన్మ కాదు అని ప్రత్యేకంగా చెప్తుంది భగవద్గీత. ఎవడైతే వాడి కోసమే ఆలోచిస్తాడో, ఎవడైతే వాడి కోసమే భుజిస్తాడో వాడికి దొంగకి తేడా లేదని చెప్తుంది భగవద్గీత. లోక సంగ్రహణే వాపి సంపశ్యన్ కర్తుమర్హసి.
అంటే లోకక్షేమం కోసమే, లోకహితార్థం కోసమే కర్మల్ని ఆలోచించమని చెప్తాడు పరమాత్మ. ఇప్పుడు నేను ఆలపించిన యదా యదా హి ధర్మస్య గ్లానిః భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్రీరాముడు దేవాలయానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. మన బిడ్డలకి సంక్షిప్త రామాయణం ప్రతి ఇంట్లోనూ గుర్తుపెట్టుకోండి. భారతీయుడిగా పుట్టినందుకు, ముఖ్యంగా హిందువుగా సనాతన ధర్మీయుడిగా జన్మించినందుకు మీ ఇంట్లో కనుక సంక్షిప్త అట్లీస్ట్ చిన్న రామాయణ గ్రంథం పుస్తకం లేకపోతే మనం భారతీయులం కాదు, హిందువులం కాదు, గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో ఖచ్చితంగా 3 పుస్తకాలు ఉండి తీరాలి. ఒకటి ఎలా బతకాలో చెప్పే శ్రీరామాయణం, రెండవది ఎలా బతకూడదో, ఎలా బతికితే అది అధర్మం అవుతుందో, ఎలా బతికితే జనాలు నిన్ను తిట్టుకుంటారో అది తెలుసుకోవడం కోసం మనం ధర్మ సూక్ష్మాలు, వాటితో పాటు ధర్మ సూక్ష్మాలు కూడా తెలుసుకోవడం కోసం భారతం చదవాలి. ఈ రెండింటితో పాటు భారతీయ వైభవానికి సంబంధించిన భారతీయ సంస్కృతి చరిత్ర ఈ పుస్తకం కూడా ప్రతి ఇంట్లో ఉండాలి. అప్పుడు కానీ మనం ఏమిటో, మన వైభవం ఏమిటో, మన పూర్వీకులు ఏమిటో, భారతీయ సంస్కృతి సంప్రదాయాల విలువ ఏమిటో, భారతదేశానికి పూర్వ వైభవం ఎలా ఉండేదో దాన్ని తీసుకురావడం, దాన్ని మళ్ళీ ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ మనం తీసుకురావడం కోసం మన వంతు కర్తవ్యం ఎలా ఆలోచించాలో తెలియజేయకపోతే, మనం తెలుసుకోకపోతే గుడికి రావడం అనే ప్రాసెస్ ఉందే అదంతా వృధా అవుతుంది మిత్రులారా. గుడికి రావడం టైం పాస్ కాదు. నిజానికి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గుడికి కాలక్షేపం కోసం వస్తారు. What is the concept of visiting God by coming to the temple? ఇది ప్రతి వారు తెలుసుకోవాల్సిన విషయాలు. గుడికి మనం ఎలా వస్తున్నాము అంటే గుడికి ఆత్మశుద్ధితో రావాలి. ఏదో దేవుణ్ణి కాసేపు 4 రోజులు సంక్రాంతి సెలవులు దొరికినాయి లేదా 4 రోజులు ఖాళీ దొరికినాయి అని చెప్పి గుడికి వచ్చి హుండీలో 10 రూపాయలు వేసి దేవుణ్ణి దర్శించుకుని తీర్థం ప్రసాదం తీసుకుని అక్కడికి టూర్ అయిపోయిందని అనుకుంటే దేవుడు పరమాత్మ మన్ని కనికరించనే కనికరించడు. మన వైపు అలా చూడను కూడా. నువ్వు దేవుడి వంక చూస్తావు తప్ప దేవుడు నీ వంక చూడడు. దైవం నీ వంక చూడాలి అంటే నీకేదో అర్హత ఉండాలి. అది మీరు భగవద్గీత పుస్తకం తెరిస్తే భక్తి యోగంలో పరమాత్ముని దర్శించడానికి, పరమాత్ముడి అనుగ్రహం పూర్తిగా పొందడానికి మనకు ఉండవలసిన అర్హతలు ఏమిటో చెప్తాడు. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖః సుఖః క్షమీ. అంటే ఏ ప్రాణి ఎడల ద్వేషభావము లేనివాడు మాత్రమే, గుర్తుపెట్టుకోండి, మానవ సేవే మాధవ సేవ అని దీర్ఘం తీసి మాట్లాడతాం. మానవ సేవ మాత్రమే మాధవ సేవ కాదు. మానవ సేవే అని దీర్ఘం పెట్టారంటే మానవ సేవ మాత్రమే అనే అర్థం వస్తుంది. కానీ ఈ అర్హత మనకు లేదు. మానవ సేవ మాత్రమే కాదు, పరమాత్మ సృజనలో ఉద్భవించిన 84 లక్షల రకాల జీవరాశులని నీతో సమానంగా నిన్ను ఎలా నువ్వు పూజించుకుంటున్నావో, ప్రేమించుకుంటున్నావో, ఇష్టపడుతున్నావో అలా మిగతా జీవరాశిని కూడా నువ్వు ప్రేమించినప్పుడు మాత్రమే పరమాత్మ కృపకి అర్హుడివి. ఒకడి పట్ల ప్రేమ, ఒకడి పట్ల ద్వేషం, వీడు మన క్యాస్ట్ వాడు కాదు, వీడికి మనకున్నంత క్యాష్ లేదు, మనకి పదవి ఉంది, మనకి అధికారం ఉంది అనుకుంటే దానికి మహానుభావులు చెప్తారు, తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ప్రపంచం అంతా డబ్బు శాశ్వతం అనుకుంటూ బతికితే డబ్బు శాశ్వతం కాదని పరమాత్మ ఏనాడో చెప్పిన విషయాన్ని కనుక గుర్తు చేసుకుంటే ఏది శాశ్వతమో పరమాత్మని రీచ్ కావడానికి, పరమాత్మని దర్శించడానికి, పరమాత్మ అనుగ్రహం పొందడానికి ఏ క్వాలిఫికేషన్ కావాలో చెప్తున్నాడు ఈ పద్యంలో. తల్లి గర్భం నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడి నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారము మృంగబోడు. ఎంత కోటీశ్వరుడైనా బంగారం తినడు, ఆ నాలుగు మెతుకులే తింటాడు. డబ్బు లక్ష్యంగా పెట్టుకుని వెళ్ళేవాడు చివరికి ఆ నాలుగు మెతుకులు కూడా తినలేడు. అనారోగ్య కారణాల వల్ల స్వీట్ తింటే షుగర్ అంటాడు, ఇంకోటి తింటే బీపీ అంటాడు, ఇంకోటి తింటే ఇంకోటి ఏదో ప్రాబ్లం అంటాడు. కాబట్టి నిరంతరం ముందు మనం ముఖ్యంగా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతివాడు ఆధ్యాత్మిక చింతన అవసరం. అధ్యాత్మ జ్ఞానం అంటే అర్థం ఏమిటంటే అధి ఆత్మ. ఆత్మ అంటే నువ్వు ఈ వెళ్ళిపోయే కాలంలో నీ శరీరాన్ని ఎంత గౌరవిస్తున్నావు. ఎవరికైనా దురలవాట్లు ఉన్నాయనుకోండి, నీ శరీరం మీద నీ మీద నీకే గౌరవం లేదని అర్థం. మీరు లిక్కర్ తాగుతున్నారనుకోండి, మద్యపానం ఎక్కువ సేవిస్తున్నారనుకోండి, దానివల్ల ఏమవుతుంది? లివర్ దెబ్బతింటుంది. దానివల్ల ఏమవుతుంది? ఆరోగ్యం పాడవుతుంది. దానివల్ల ఏమవుతుంది? నశిస్తావు. అంటే దాని అర్థం ఏమిటంటే నువ్వు నశించడానికి కూడా సిద్ధపడే అలవాట్లు నువ్వు పెట్టుకున్నావంటే నీ శరీరం మీద, నీ జీవితం మీద నీకు గౌరవం లేదని అర్థం. ఇవన్నీ తర్వాత పిల్లల తరాల వాళ్ళకి, తర్వాత తరాల వాళ్ళకి చెప్పాలి. ఎలాంటి దురలవాట్లకి బానిసలు కాకుండా.